అయితే ఈ నెల పదమూడవ డేట్ రోజు మన తానూరు మండలంలోని భోసి గ్రామంలో మన తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ గారి యొక్క విగ్రహాన్ని అక్కడ కొంతమంది దుండగులు పడగొట్టడం జరిగింది కదా. అందుకుగాను ఆ మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలు, గ్రామ రజక సంఘం నాయకులు, అదేవిధంగా జిల్లా, రాష్ట్ర, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రజక మిత్రులందరూ, బీసీ నాయకులు రోడ్డు మీద వచ్చి అక్కడ ధర్నా చేసి వెంబడే ఆ దుండగులను పట్టుకోవాలి. అదేవిధంగా అక్కడ కాంక్ష ఏదైతే పంచలోహాలతో ఏర్పాటు చేసినటువంటి ఐలమ్మ గారి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపన చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. దానికి ప్రభుత్వం కానీ అదేవిధంగా అధికారులు కూడా వెంబడే ఆ పంచలోహాలతో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆ దుండగులను వెంబడే పట్టుకొని కఠినంగా శిక్షిస్తా శిక్షిస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. కానీ ఆ దుండగుల యొక్క ఆచూకీ ఇప్పటివరకు తేలకపోవడంతో ఆ గ్రామంలో ఉన్నటువంటి రజక మిత్రులు, ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మిత్రులందరూ ఈ విధంగా నల్ల బ్యాజ్లతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం నుంచి మన జాయింట్ కలెక్టర్ గారి యొక్క ఆఫీస్ వరకు ఈ విధంగా అక్కడ ర్యాలీతో రావడం జరిగింది. అంతేకాకుండా వెంబడే ఆ దుండగులను పట్టుకొని శిక్షించి అదేవిధంగా అక్కడ చాకలి ఐలమ్మ గారి యొక్క వీరనారి, తెలంగాణ వీరనారి ఐలమ్మ గారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. దానికి మన జాయింట్ కలెక్టర్ గారు వెంబడే స్పందించి ఖచ్చితంగా ఈ సమస్యకు పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తాము, వెంబడే ఆ దుండగులను కూడా పట్టుకుంటాము, అక్కడ ఆ విగ్రహం ప్రతిష్టాపన చేసే విధంగా ప్రభుత్వంతో మాట్లాడి న్యాయం చేస్తామని అక్కడ మాట ఇవ్వడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన సుంకెట పోషెట్టి బీసీ సంఘం నాయకులు, అదేవిధంగా జనసేన నాయకులు సుంకెట మహేష్ గారు, బీజేపీ యువ నాయకుడు ఎన్ఆర్ఐ బాజీరావు గారు, అదేవిధంగా రజక సంఘం మన బోసి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అక్కడ ఉన్నటువంటి మెంబర్లు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎంఆర్పిఎస్ నందు గారు, అదేవిధంగా కౌన్సిలర్ దిలీప్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఒకటేమో అక్కడ సీఏ గారితో మాట్లాడి ఖచ్చితంగా ఈ నైట్ పూట పెట్రోలింగ్ జరిపించడం ఒకటి, అక్కడ తాగి వాళ్ళు అక్కడ కూర్చోండి అది చేయడం జరుగుతూ ఉన్నా సార్. ఇది ఖచ్చితంగా బీసీలు ఎక్కడెక్కడ విగ్రహాలు జరిగి ఉన్నాయో అక్కడనే ఎవరైతే బీసీ నుండి ఎవరైతే గొంతు విప్పుతున్నారో వీళ్ళందరూ ఏకమవుతున్నారని దురుద్దేశంతో ఇట్లాంటివి చేయడం జరుగుతూ ఉన్నా సార్. దీన్ని ఖచ్చితంగా అరికట్టాలి. మీరు కఠినంగా ఎవరు చేసిరో వాళ్ళ యాక్షన్ తీసుకోవాలి. మళ్ళీ జరిగిన ఖర్చుతోటి మొత్తం సీసీటీవీ ఏర్పాటు చేసి మొత్తం ప్రభుత్వం బాధ్యత తీసుకొని చేయించాలి సార్. ఇది మా విన్నపం సార్. అన్ని సంఘాల తరఫున సార్.
ఈరోజు బైసాపట్నంలోని సబ్ కలెక్టర్ గారికి బోసి గ్రామంలో జరిగినటువంటి ఘటన ఏదైతుందో ఈ మధ్యకాలంలో విగ్రహాన్ని పూర్తి స్థాయిలో ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఆ రోజు జాతీయ రహదారి పైన ధర్నా చేయడం అనేటువంటి జరిగింది. దానికి నిరసనగా ఇప్పటికీ నాలుగు రోజులు గడిచినప్పటికీ అక్కడ దుండగులను పట్టుకోవడంలో పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం కనబడతా ఉంది. అదేవిధంగా ఆ రోజు ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు ఎవరైతే అక్కడ సబ్ కలెక్టర్ గారి దగ్గర హామీ తీసుకోవడం జరిగింది. ఆ హామీకి నిరసనగానే ఈరోజు ఏదైతే మరి నల్ల బ్యాడ్జ్ ధరించి బోసి గ్రామస్తులు, రజక సంఘం సోదరులు, అదేవిధంగా బీసీ సంఘాల నాయకులు, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల నాయకులు, అదేవిధంగా మిగతా సంబంధించినటువంటి అనేక రకాలుగా ఉన్నటువంటి సంఘాలన్నింటినీ కూడా ఈరోజు వచ్చి సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా వెంటనే అక్కడ కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పినటువంటి డిమాండ్ మాకు కొనసాగుతూ ఉంది. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లడం జరిగింది. వెంటనే ఈ కాంస్య విగ్రహంతో పాటు అక్కడ సీసీ కెమెరాలు కావచ్చు, లైటింగ్ వ్యవస్థ కావచ్చు, పోలీస్ పికెటింగ్ వ్యవస్థ కావచ్చు, వీటన్నిటిని కూడా పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాకలైలమ్మ ఒక కులానికి మతానికి సంబంధించినటువంటి విషయం కాకుండా ప్రతి యావత్ తెలంగాణ ఉన్నటువంటి సాయుధ పోరాట యోధులు యోధులైనటువంటి ఆమెను ప్రతి ఒక్కరు కూడా, ఆమె వారసులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా రేపు భవిష్యత్తులో కూడా కలెక్టర్ గారికి కూడా మేము కల కలవడానికి వెళ్తా ఉన్నాము. దానికంటే ముందు ఈ సెప్టెంబర్లోనే ఐలమ్మ గారి జయంతి వర్ధంతుల కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వెంటనే ఈ సమస్యను పరిష్కరించే ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. లేని ఏడల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కొనసాగేటటువంటి అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాము. ఐలమ్మ రజక కమిటీ సంబంధించినటువంటి ఏదైతే ఉందో విగ్రహ కమిటీ సంబంధించి ఆ సమితి సందర్భంగా రేపు భవిష్యత్తులో పోరాటానికి కూడా సిద్ధమవుతామని కూడా తెలియజేస్తా ఉన్నాము.
భైంసా పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో రజక ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, గత పదమూడో తారీఖు నాడు రాత్రి రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలైనటువంటి చిట్యాల ఐలమ్మ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలని, దానికి సంబంధించిన విషయంలో రజక సంఘం ఆధ్వర్యంలో, వీడీసీ ఆధ్వర్యంలో బోసి గ్రామంలో ఆ రోడ్డుపై రస్తారోకో చేయడం జరిగింది. దానికి ఎంబడే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ గారు కానీ తహసీల్దార్ గారు కానీ వచ్చి స్పందించి ఎంబడే చేస్తామని చెప్పి ఇరవై నాలుగు గంటల్లో దుండగులను అరెస్ట్ చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఎలాంటి చేయలేదు. ఇప్పటికి ఐదు రోజులు అవుతుంది కానీ చేయలేదు. కాబట్టి ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం చెప్తున్నాం మేము. అదేవిధంగా ఎక్కడైతే అదే జరిగిందో, ధ్వంసం జరిగిందో ఆ నిందితులు త్వరలోనే అరెస్ట్ చేయాలి. ఒకటి. రెండవ డిమాండ్ ఏంటంటే అదే చోట కాంస్య విగ్రహం ఏర్పడాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దానికి ఎమ్మెల్యే గారు కూడా వచ్చి సాంఘీభావం చెప్పారు. వారు కూడా వారి ప్రయత్నం వారు చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఇక్కడున్న పాలకవర్గ నాయకులు మేము డిమాండ్ చేసేది ఏమంటే, ఖచ్చితంగా ఇంతవరకు ఈ సంఘటన జరిగింది కానీ పాలక వర్గాలు ఇంతవరకు రాకపోవడం చాలా బాధాకరమైన విషయము. ఇలా సాకలు అంటే మీకు చిన్న చుప్ప, మా సాకలు అంటే అధికార పార్టీ తెలుస్తలేదా? అధికార పార్టీ వాళ్ళు ఎందుకు రావడం లేదు? మరి ఎందుకు స్పందించలేరు? ఖచ్చితంగా మీరు స్పందించకపోతే మా యొక్క ఇప్పటికి మేము అధికారులు మాకు అధికారుల దృష్టి తీసుకెళ్ళాము, లేకపోతే మేము మీ అధికార పార్టీ వాళ్ళ ఇల్లు ఇల్లు ఇంటికి ముట్టడి చేస్తామని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు అదే ఆధిపత్య వర్గాలు అగ్రకులాలు జరిగితే ఈ విధంగా మీరు ఊరుకుంటారా? మరి ఇన్ని రోజుల నుంచి మీ పాలక వర్గాలు ఏం చేస్తున్నాయి? నిద్రపోతున్నాయా? ఓట్ల కోసం వచ్చి ఓట్లాడుతా తప్ప మా జాతి కోసం జరిగే అన్యాయానికి ఎందుకు మన మాట్లాడతలేరు? ఎందుకు ఇది చేస్తలేరు? ఖచ్చితంగా మీరు మాపై ఈ జరిగిన సంఘటనపై కాంస్య విగ్రహంతో పాటు అక్కడ ఉన్న విగ్రహం పక్కన ఉన్న మౌలిక సదుపాయాలు కరెంటు కానీ సీసీ కెమెరా కానీ ఏర్పాటు చేయాలి. లేకుంటే ఈ ఒక రెండు రోజులు మేము టైం ఇస్తాం, వర్షం పడుతుంది కాబట్టి రెండు రోజులు టైం ఇచ్చేత ఈ రెండు రోజుల తర్వాత కాకపోతే భవిష్యత్తు కార్యక్రమానికి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ ప్రభుత్వానికి అల్టిమేట్ జారీ చేస్తున్నాం.
మొన్న పదమూడో తారీఖు నైటు బోసి గ్రామంలో చాకలి ఐలమ్మ విగ్రహం కొందరు దుండగులు ధ్వంసం చేయడం జరిగింది. అదే విషయంగా ఈరోజు భైంసాకు మన సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. మాతో వచ్చిన రజకులందరికీ మా యొక్క కృతజ్ఞతలు. అలాగే మా యొక్క డిమాండ్ ఏంటంటే ఆ నైటు దుండగుడు ధ్వంసం చేసిన దుండగుని ఖచ్చితంగా శిక్షించాలని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మా డిమాండ్ కూడా ఇదే. మళ్ళా ప్రభుత్వం తరపున కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఈరోజు మరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే మన తానూరు ఎంఆర్ఓ గారు కూడా మాకు ప్రత్యేకంగా చెప్పారు, నిరసన రోజు ప్రత్యేక ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. దీని మీద మేము ప్రభుత్వము దృష్టి పెట్టకపోతే మేము దీని మీద తీవ్రంగా నిరసన తెలుపుతామని ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాం. జై రజక!
తానూరు మండలంలోని బోసి బోసి గ్రామంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే మహనీయుల యొక్క విగ్రహాలను ధ్వంసం చేయడం అనేది అది రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే మానవత్వం లేని వాళ్ళు దీంట్లో ఖచ్చితంగా రాజకీయం కోణము కోణంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే రాబోయే వచ్చే పంచాయతీ ఎలక్షన్లలో ఈ చిన్న చితక చిన్న చిన్న మిడిల్ క్లాస్ లీడర్ల ద్వారా ఈ దుండగులను పట్టుకొని చేయించడం అనేది జరిగిందని మేము ప్రజా సంఘాలు భావిస్తున్నాము. దీన్ని కట్టి ఖచ్చితంగా అన్ని ప్రజా సంఘాలు దీనిపైన ఖండిస్తున్నాము. అంటే దాదాపు ఏదైతే ఏదైతే విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారో బడుగు బలీన వర్గాల యొక్క మహానాయకుల యొక్క వర్గ మహానాయకుల యొక్క విగ్రహాలనే ధ్వంసం ధ్వంసం చేయడం అనేది ఈ భారతదేశంలో కాదు, తెలంగాణలో కూడా జరుగుతున్నది. ఎందుకంటే ఈ నాయకులను వాళ్ళు హీనాతి హీనంగా చూడడం, తర్వాత ఇక్కడ రాజకీయ వర్గాలు ఈ చిన్న బలు బడుగు బలీన వర్గాల యొక్క నాయకులకు ఏ ఏదైతే అవమానపరించడం ఈ విధంగా జరుగుతున్నది. కాబట్టి వీళ్ళపైన చట్టబద్ధమైన కఠిన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాదాపు నాలుగు రోజులు జరిగినా కానీ దీనిపైన ప్రభుత్వం కూడా ఏ విధంగా కూడా స్పందించడం లేదు. పోలీసు యంత్రం కూడా దీనిపైన స్పీడ్గా అంటే దీని దీనికి ఎంత పోలీస్ యంత్రము కూడా దీనిపైన కట్టుదిట్టంగా చర్యలు తీసుకోవడం కానీ దీనిపైన చర్యలు తీసుకోవడం కానీ దుండగులను పట్టుకోవడం కూడా జరగలేదు జరుగుతలేదు. కాబట్టి ఈ ఈ రెండు మూడు రోజులు ఖచ్చితంగా ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళను పట్టించి కఠిన చర్యలు శిక్ష చేపట్టాలని కోరుతూ, అదే ఒక్కవేళ దుండగులు పట్టనట్లయితే అదేవిధంగా ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున భైంసాలోనే కాకుండా యావత్ తెలంగాణలో అనేక నిరాహార దీక్షలు, ధర్నా కార్యక్రమాలు, రాస్తారోకో కార్యక్రమాలు జరుగుతాయని మేము గవర్నమెంట్కు డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అదేవిధంగా ఏదైతే దుండగులు చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ధ్వంసం చేసిండ్రో ఆ విగ్రహాన్ని రిపేర్ చేయకుండా కొత్త కాంస్య విగ్రహాన్ని కూడా అక్కడ గవర్నమెంట్ ఏర్పాటు చేయాలని మేము ఎంఆర్పిఎస్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం.
తల్లి తెలంగాణ తల్లి చాకలైలమ్మ, ఆ చాకలైలమ్మ యొక్క విగ్రహము భోసి గ్రామంలో పదమూడవ తేదీన ధ్వంసం చేసడం చాలా విడ్డూరమైనటువంటి చర్య. దీనిపైన ఎంఆర్పిఎస్ కానివ్వండి, అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకొని దుండగులను పట్టి శిక్షించాలని, తక్షణమే అక్కడ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి రాజ
చాకలైలమ్మ విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి దుండగుల్ని వెంటనే కఠినంగా శిక్షి శిక్షించాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే చాకలైలమ్మ తెలంగాణ కోసం పోరాటం చేసి ఏదైతే భూస్వాములను ఎదురేసినటువంటి మహానాయకురాలైనటువంటి చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ధ్వంసం చేయడం అని అంటే అక్కడ ఎవరైతే ఆ దుండగులు ఉన్నారో మరి ఆ దుండగుల్ని పట్టుకోవడానికి వెంటనే పోలీస్ యంత్రాంగం కానీ గవర్నమెంట్ కానీ వెంటనే దిగి వచ్చి వాళ్ళకు కఠినంగా శిక్షించాలని మేము ఎంఆర్పిఎస్ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని కాంస్య విగ్రహంగా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వమే మొత్తం డబ్బులు పెట్టి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఏదైతే ఇటువంటి ఏదైతే చాకలి ఐలమ్మ కానీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, ఏదైతే అన్నాభావు సాఠే కానీ ఇట్లాంటి విగ్రహాలకు ఎవరైతే దుండంగలు ఏదైతే వాళ్ళకు ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో అట్లాంటి వాళ్ళకు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నట్టు పోలీస్ యంత్రాంగము వాళ్ళకు కఠినంగా శిక్షించి వాళ్ళకు శిక్షించాలని మేము ఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ఆ విధంగా ఒకవేళ ప్రభుత్వం ఒకవేళ పట్టించుకోకపోతే మరి ఎంఆర్పిఎస్ తరపు నుంచి, బీసీ సంఘాల తరపు నుంచి, మొత్తం అందరి తరపు నుంచి ఒక ఉద్యమాన్ని ఉధృతం చేసి మేము మా ఏదైతే చాకలైలమ్మ విగ్రహాన్ని కానీ ఏదైతే మహానాయకుల విగ్రహాలను మేము కాపాడుకుంటామని ఈ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం.